నెల్లూరు రూరల్ పరిధిలోని 17వ డివిజన్ ఆకుతోట బాబానగర్ అరుంధతివాడలో పెరమన రోడ్డు ప్రమాద మృతులు తాళ్లూరు శ్రీనివాసులు, తాళ్లూరు రాధ భౌతిక కాయానికి నివాళులు అర్పించారు తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఆయన అనంతరం బాధితులను పరామర్శించారు. బాధిత కుటుంబానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు తాను అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జన్ని రమణయ్య, అరవసీను, దత్తాత్రేయ, దాట్ల చక్రవర్ధన్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
చాలా బాధాకరమైన విషయం. ఏదైతే నిన్నటి రోజున సంఘం దగ్గర యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్రమాదంలో నెల్లూరు రూరల్కి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కానీ, జిల్లాకు సంబంధించిన మిగతా ఐదుగురు కానీ చనిపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వారి బంధువులు హాస్పిటల్లో ఉండగా చూడడానికి పోయేటప్పుడు ఈ విషాద సంఘటన జరగడం కూడా కలిసివేసింది. శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఆదేశాల మేరకు అదేవిధంగా ఆయన విజయవాడలో ఉన్నారు, లేదంటే ఆయన వచ్చిండేవారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి ఏదైతే సహాయం రావాలో దాన్ని తప్పకుండా వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఒక బిడ్డ కూడా ఉన్నాడు, కొడుకు స్కూల్లో చదువుతున్నాడు. దానికి సంబంధించి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి వ్యక్తిగతంగా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని కూడా వారి బంధువులందరికీ కూడా తెలియజేశాం. ఆ దేవుడు వారికి మరింత మనశ్శైర్యాలను కూడా మనశ్శైర్యాన్ని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.